ఏమని మా చేతు మీద పరిశుద్ధాను. రెండు కొరింథీ ఏడు పదిలో ఏమని ఉంది అంటే, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును అనుగ్రహిస్తుంది అని ఉంది. దైవ చిత్తానుసారమైన దుఃఖం. అలా ఒక కుటుంబంలోని ఐదుగురు వ్యక్తులు దైవ చిత్తానుసారమైన దుఃఖాన్ని ఒలకపోసి మా కుటుంబ రక్షణ కోసం ఎలా కారణమయ్యారో నేను మీకు చెప్తాను. నా పేరు గిరిజ, అమ్మ పేరు అచ్యుతుని సీతామహాలక్ష్మి, నాన్నగారి పేరు అచ్యుతుని సాంబమూర్తి, చెల్లి పేరు, నాకు ఒక చెల్లి తమ్ముడు. నా పేరు చెప్పానా మర్చిపోయానా? నా పేరు గిరిజ, రైట్. తర్వాత చెల్లి పేరు అచ్యుతుని సీతారమాదేవి, తమ్ముడి పేరు అచ్యుతుని సీతారామరాజు. ఒక అన్యుల కుటుంబం, చిన్న కుటుంబం, చింతలు లేని కుటుంబం. కుల ప్రస్తావన తేవడం కాదు కానీ యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని చెప్పడానికి మాత్రమే నేను చెప్తూ ఉన్నాను. మేము నిష్ట కలిగిన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాం. నిప్పు నీళ్లు కడిగే ఆచారం, జనముల ఆచారములు వ్యర్థములు అని తర్వాత యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత మాత్రమే తెలుసుకున్నాం. నాన్నగారు ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉండేవాళ్ళు. నా చిన్నప్పుడే, అంటే ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు. ఆడవాళ్ళు వయసు చెప్పుకోకూడదు, మగవాళ్ళు జీతం చెప్పుకోకూడదు, ఇలాంటి ట్రాష్ అంతా బిలీవర్స్కి మంచిది కాదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే సాక్ష్యం. నా చిన్నప్పుడే నాన్నకి మూడు వేల రూపాయల జీతం వస్తూ ఉండేది. ఎల్ఐసిలో నాన్న డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉండేవారు. Life Insurance Corporation of India, జీవిత బీమా సంస్థ. అయితే నేను పొద్దున్నే నిద్ర లేచేపాటికి మా ఇంట్లో వినపడే విషయం ఏంటంటే, నాన్న చాలా మంచివాడు, చాలా హార్డ్ వర్కింగ్, చాలా సిన్సియర్, చాలా కమిటెడ్, ఉద్యోగం చాలా ప ఏమిటి అంటే పొద్దున్నే తెల్లవారుజామున నాన్నగారికి మెలకు వచ్చినప్పుడు, ఆ రోజుల్లో మా ఒకే ఒక హోటల్ ఉండేది. ఆ హోటల్ దగ్గర అమ్మ అప్పటికి నిద్ర లేచేవారు కాదు. పొద్దున్నే నాలుగింటికి ఆయన వెళ్ళి అక్కడ కాఫీ తాగి, ఎవరు ఆ హోటల్లో కాఫీ తాగడానికి ఇంకొక వ్యక్తి వస్తే ఆ వ్యక్తిని వెంట పెట్టుకొని మా ఇంటికి వచ్చేవాళ్ళు.
మేము నిద్ర లేచే టైంకి మాకు వినబడే మాట ఏమిటి అంటే, పొద్దున్నే ఎవరో సమ్ ఎక్స్ సుబ్బారావు అనుకుందాం ఆయన పేరు. సపోజ్ నేను చచ్చిపోయాను అనుకో సుబ్బారావు, మహాలక్ష్మి ఏమవుతుంది, గిరిజ ఏమవుతుంది, బుజ్జి ఏమవుతుంది, బాబు ఏమవుతాడు, మా పిల్లలు నా భార్య ఏమవుతారు? అందుకని నేను చచ్చిపోయినా సరే వాళ్ళు బాగా ఉండాలి కాబట్టి ఇన్సూరెన్స్ చెయ్యాలి. అందుకని ఇప్పుడు నువ్వు చచ్చిపోతే అని సుబ్బారావుని అన్నామనుకో కొడతాడు కదా. అందుకని ఈయన ఈయన మీద పెట్టుకుని చెప్పేవాళ్ళు. బిజినెస్ చేయడంలో అంత శ్రద్ధ, అంత జాగ్రత్త నాన్నకి. కాబట్టి నువ్వు నీ కుటుంబం గురించి కూడా ఆలోచించు, పరిస్థితి ఏమిటో అని చెప్పినప్పుడు, అయ్యా నేను కూడా ఒక ఆ రోజుల్లో నేను కూడా ఒక పాతిక వేలకి ఇన్సూరెన్స్ పాలసీ కట్టుకుంటానయ్యా అనేవారు. వెంటనే సంతకం పెట్టించేసి పాలసీ చేయించేవాళ్ళు. ఇప్పుడు మా నాన్నగారు ఈ మీటింగ్లో ఉంటే మీలో చాలా మందితో ఇన్సూరెన్స్ పాలసీలు కట్టించేవాళ్ళు. మీరేం భయపడద్దు, ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారు, దేవునికి స్తోత్రం. అలా నాన్న ఎల్ఐసికి అత్యధిక ప్రీమియం కట్టించిన వాళ్ళల్లో నెంబర్ వన్గా ఉన్నారు. జీవిత బీమా సంస్థకి ఎక్కువ ఎక్కువ ఇన్సూరెన్స్ పాలసీలు కట్టించి ఎక్కువ డబ్బులు కట్టించిన వాళ్ళలో నాన్న ప్రథముడిగా నిలిచారు. ఎప్పుడైతే మనం ఒక ఫీల్డ్లో నంబర్ వన్గా ఉంటామో మీ అందరికీ తెలుసు, అప్పుడు ఏం చేస్తారు అంటే ఆఫీస్లో వాళ్ళు సన్మానాలు చేస్తారు. సన్మానాలు చేయడం తెలుసు కదండి, బొకేలు పెట్టి షాల్స్ కప్పి అలాగా సన్మానాలు చేస్తారు. సన్మానం అయిన తర్వాత యాజ్ యూజువల్ భోజనాలు కూడా పెడతారు. ఆ భోజనాలు పెట్టేటప్పుట మా ఫ్రెండ్ ఒక ఆవిడ అంటారు, తెలంగాణలో ఈ ఈ ఫంక్షన్స్ అప్పుడు భోజనాలు పెట్టేదాన్ని దావత్ అంటారు. వాళ్ళ బంధువులందరూ ఎగతాళి చేస్తూ మందులేని దావత్ కూడా ఒక దావతేనా అని ఎగతాళి చేస్తారటండి. చూడండి, చెడుకి ఎంత మంచి ఏమంటాం సాక్ష్యం ఉందో. మందు పార్టీ అరేంజ్ చేయాలి. అలాగా నాన్నగారి ఆఫీస్లో కూడా మందు పార్టీ అరేంజ్ చేసేవాళ్ళు. తాగుడు అనే వ్యసనం భయంకరమైంది, కుటుంబాల్ని సర్వనాశనం చేస్తుంది, భార్య బిడ్డలు రోడ్డును పడేటట్టు చేస్తుంది.
అలా అయితే అన్ని వ్యసనాలు కూడా, సిగరెట్లు తాగడం, మందు తాగడం, వ్యభిచరించడం, దొంగతనాలు చేయడం, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కుటుంబాల్ని సర్వనాశనం చేస్తాయి, ఆర్థికంగా దెబ్బతీస్తాయి. ఇక్కడ మా అమ్మగారి గురించి కొంత చెప్పాలి. రోమాపత్రిక ఐదో అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాల్లో ఉన్నట్టు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి శ్రమల యందును మనము అతిశయపడుదుము. నా తల్లికి వచ్చిన శ్రమ ఏమిటి? తన భర్త తాగుతాడు. తాగుతాడు కాబట్టి ఆయన మానేసే వరకు నేను ఓర్పుగా ఉండాలి. అదొక పరీక్ష. ఓర్పుగా ఉండడం అనేది ఒక పరీక్ష. ఈ రోజుల్లో విశ్వాసులు, సారీ టు సే that, విశ్వాసులు ఎలాగ తయారయ్యారంటే ఒక మందిరానికి వెళ్తారండి, ఏదైనా సమస్య చెప్తారు, పాస్టర్ గారిని ప్రార్థన చేయమంటారు, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, ఈవిడ సమస్య వారం రోజుల్లో తీరిపోవాలి. తీరకపోతే ఎబ్బే పసలేదు, ఇంకో పాస్టర్ బాగా ప్రార్థన చేస్తాడట అని చెప్పి. సో నేను గడపలో నుంచోకూడదు, గడపలోకి నేను వెళ్ళకూడదు అని నా తల్లి తీర్మానించుకుంది. నిరీక్షణ ఏంటి? అని మార్చకపోతాడా, నాకు కూడా మంచి రోజులు రాకపోతాయా అనే నిరీక్షణ. ఆ రోజు శ్రమలయందు అతిశయపడటం, శ్రమల్లో కృంగిపోయేది, శ్రమల్లో బాధపడేది, శ్రమల్లో ఏడ్చేది, శ్రమల్లో ఇబ్బంది పడేది. మేము ముగ్గురం కూడా చిన్న పిల్లలం, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. నా తల్లి వాళ్ళ పేరెంట్స్కి ఒక్కతే కూతురు. ఒంగోలు దగ్గర గుళ్ళపల్లి నా తల్లి స్వగ్రామం, నాన్నది చీరాల. అంతేకాదు మా తాతగారు వాళ్ళు శ్రీకాళహస్తి దేవస్థానానికి వంశపారంపర్య ధర్మకర్తలు. ఆ వంశపారంపర్యంలో అయినా సిటీస్లో అయినా ముఖ్యంగా ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా ఒక ప్రెషస్ స్టోన్ లాగా పెంచుకుంటాం మనం. పెళ్ళయ్యాక ఎలా ఉంటుందో, మా దగ్గర ఉన్నప్పుడైనా బాగా ఉండాలి అని చెప్పేసి అలాగ భావించిన మా తాతగారు.
పొలం, ఒక ఇంకా మంచి మంచి బట్టలు. ఆ టీచర్ ఎవడో ఎట్లాంటి వాడో, అతని మోచేతి నీళ్లు మన అమ్మాయి తాగడం ఏమిటి, మన అమ్మాయిని దర్జాగా పెంచాలి అనుకున్నారు. అలాగే అన్ని కొన్నారండి. వీటన్నిటినీ రక్షించడానికి ఒక చదువుకున్న వ్యక్తి అయితే, ఒక మంచి ఉద్యోగం చేసే మగవాడైతే వీటన్నిటినీ రక్షిస్తాడు, నా బిడ్డని చక్కగా చూసుకుంటాడు అని భావించిన మా తాతగారు, నాన్న ఎల్ఐసిలో ఉద్యోగం, సెంట్రల్ గవర్నమెంట్ జాబు, నాన్నగారు ఎంఏ ఎల్ఎల్బి చదివారు అని చెప్పి నాన్నగారికి ఇచ్చి పెళ్ళి చేశారు. చెప్పాను కదా, ఎల్ఐసిలో నాన్న ఎక్కువ బిజినెస్ చేసేవాళ్ళు, అక్కడ పార్టీలు అరేంజ్ చేసేవాళ్ళు, తాగుడు అలవాటు అయ్యింది. ఆ రోజుల్లో మాకు ఇళ్ళు, పొలాలు, బంగారం, మంచి బట్టలు, ఆస్తులు అన్నీ ఉన్నప్పుడు, యేసుక్రీస్తు మా జీవితంలో లేనప్పుడు మాకు మనశ్శాంతి లేదు. ఈయన తాగుడు ఎంతవరకు వెళ్ళింది అంటే ఆఫీస్ కూడా ఎగ్గొట్టేసి, హైదరాబాద్లో డుమ్మ అంటారు, స్కూల్కి డుమ్మ కొట్టే అంటారు, ఆఫీస్కి కూడా డుమ్మ కొట్టేసి తాగుడికి వెళ్ళిపోయేవాళ్ళండి. మేము అప్పట్లో విజయవాడలో ఉండేవాళ్ళం. బెంజ్ సర్కిల్లో అలంకార్ బార్ అని ఉండేది. ఆ రోజుల్లోనే నాన్న చాలా మంచివాడు, ముందే చెప్పాను కదా, నాన్న చాలా మంచివాడు, చాలా హార్డ్ వర్కింగ్, సిన్సియర్, కమిటెడ్, ఎల్ఐసికి అత్యధికంగా ప్రీమియం తేగలిగిన ఏకైక వ్యక్తి ఆయనే. కానీ ఈ తాగుడు అనే దుర్వ్యసనం మా కుటుంబాన్ని అధఃపాతాళానికి తొక్కిపడేసింది. తాగి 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 ఆఫీసుకు కూడా వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. ఆ మేనేజర్ చాలా మంచివాడు, ఒక్కొక్కసారి జీతం వస్తూ ఉండేది. ఆయన వచ్చి నాతో సంతకం తీసుకుని మా అమ్మగారికి జీతం ఇచ్చి వెళ్ళేవారు. అంత మంచి వాళ్ళు అన్నమాట. చెప్పాను కదా, నా తల్లి ఓర్పు, ఎన్ని సంవత్సరాలు ఓర్పు అంటే పంతొమ్మిది సంవత్సరాలు. నాకు పంతొమ్మిది సంవత్సరాలు వచ్చినప్పుడు మేము దేవుళ్ళకి వచ్చాం. పంతొమ్మిది సంవత్సరాలు నా తల్లి వస్తే చుట్టుపక్కల వాళ్ళందరూ మూర్తి గారు తాగుతున్నారా అని అంటారేమో, ఆ అవమానాన్ని నేను తీసుకోలేను అనుకుంది. అయితే మా ఇంటి ఎదురుగా రక్షణ చెప్పట్లేదండి, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనేది చెప్పడానికి మాత్రమే.
నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు, కానీ నేనే మతమును నేనే కులమును అని ఎక్కడా లేదు బైబిల్లో. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడు మా ఇంటి వైపు చూస్తూ ఉండేవాళ్ళు, ఆ ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళని చూస్తే మాకు అసహ్యం వేస్తూ ఉండేది. ఎందుకు అంటే ఎప్పుడు మన ఇంటి వైపే చూస్తారు వీళ్ళు, మన నాన్న మన డబ్బులు తాగితే వీళ్ళకేంటి పాడు, పొద్దున్న లేచి స్నానాలు చేయరు, పాడు చేయరు, పొద్దున్న లేచి ప్రార్థన చేస్తూ ఉంటారు. మేము పెరిగిన వాతావరణం ఎలాగా, పొద్దున్నే లేవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, తల స్నానం చేయాలి, పట్టుబట్టలు కట్టుకోవాలి, గుడికి వెళ్ళాలి, అక్కడ పూజ చేసుకోవాలి, తండ్రికి మొర్ర పెట్టాలని ఉంది. అలాగ పెట్టేవాళ్ళు అలాగ పెట్టేవాళ్ళు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని ఉంది. మా అమ్మ ఏం చేసేది అంటే, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో స్కూల్కి వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం, క్లాస్లో ఫస్ట్ ఉండేవాళ్ళం. నేనన్నాను సరే రండి, మళ్ళీ అమ్మని అడగకుండా ఏది చేయకూడదు. అసలు ఆ రోజుల్లోనే అలంకార వారి మీద రాళ్ళేసేద్దాం అనిపించేది నాకు. కానీ దేవుడి అనాది సంకల్పంలో మా కుటుంబం ఉండబట్టి నిన్ను కాపాడువాడు కునుక మహాలక్ష్మి అని. నా తల్లి వెక్స్ అయిపోయింది, విరక్తి చెందిపోయింది. మళ్ళీ మెలకు వచ్చింది ఈయనకి, మళ్ళీ తాగుడికి వెళ్ళిపోతాడు ఏంట్లే అని అంది. నాన్నంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఆయన సిన్సియర్, హార్డ్ వర్కింగ్, కమిటెడ్, ఆఫీస్లో నంబర్ వన్, అన్ని మంచి క్వాలిటీస్. ఒక్కటే చెడ్డ క్వాలిటీ తాగుడు, అంతే కదా. తెల్లవారుజామున నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అనే వాక్యం మా కుటుంబంలో నిజమైంది. అప్పటికే ఆంటీ వాళ్ళు లేచి మా కిటికీలోకి చూసేస్తూనే ఉన్నారు మూడింటికి. ఇంకా వాళ్ళని పిలవంగానే ఎంత సంతోషంగా వచ్చారంటే, మీరు మారు మనసు పొందాలి, రక్షణ తీసుకోవాలి, బ్యాప్టిజం తీసుకోవాలి అని చెప్పారు. అవన్నీ మాకు తెలియవు కదండి ఎలాగా అని మేము చెప్పినప్పుడు అమ్మ, నాన్న, చెల్లి ఒకే రోజు మేము బ్యాప్టిజం తీసుకున్నాం. దేవునికి స్తోత్రం. అది ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్ అక్టోబర్ ఇరవైలో. విలువైనది స్థిరమైనది, విలువైనది స్థిరమైనది యేసునాథుని కృపవరమే, నీతో పోల్చుటకు సర్వేశ ఎవరు లేరు ప్రకాశ. తీసుకోకుండా చర్చికి వచ్చేవాడు, ఊడ్చేవాడు, చేపలవి వేసేవాడు, వాటర్ పెట్టేవాడు, చెప్పుల స్టాండ్ దగ్గర తీసుకుంటే ఎక్కువ పుణ్యం వస్తుందని చెప్పి అందరు. కానీ ప్రణాళికలు వేరండి. మా అమ్మగారు ఒకటే చెప్పారు, ఎందుకు నువ్వు బ్యాప్టిజం తీసుకోలేదు అంటే, నిన్నటి వరకు తాగారు, తందనాలాడారు నాన్నగారు, ఈ హడావుల్లో నగలన్నీ అయిపోయాయి, ఎందుకు మీరు తాగుతున్నారు, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, బాబు అమెరికా వెళ్తానంటే వాడికి డబ్బులు కావాలి కదా అని మా అమ్మగారు చెప్పినప్పుడు మాత్రం ఆయన తాగుబోతులకి ఇంకో మంచి మంచి క్వాలిటీ ఉంటుంది, ఏంటో తెలుసా, అబద్ధాలు ఆడతారు ఆ టైంకి. వారు అప్పటికి ఇప్పటికీ దేవుడి సమక్షంలో చెప్తున్నాను, ఆయనకు అప్పులు ఉన్నాయో లేవో కాబట్టి సరే ఈ వడ్డాణం అమ్మేయండి, ఈ గొలుసు అమ్మేయండి అని ఇచ్చేసేది. ఆ వడ్డాణం అమ్మిన రోజు we are at cloud nine అనమాట, ఆకాశంలో విహరిస్తున్నట్టు ఉండేవాళ్ళం. ఆ రోజు ఆయన తాగేవాడు కాదు. పొద్దున్నే గుడికి వెళ్ళిపోయేవాళ్ళం, పూజ చేసుకునేవాళ్ళం, హోటల్కి వెళ్ళి భోంచేసేవాళ్ళం, సినిమాకి వెళ్ళేవాళ్ళం, మాకు కావాల్సిన బట్టలు కొనిపెట్టేవాళ్ళు, అన్నీ చేసేసేవారు. అమ్మయ్య దేవునికి, ఇప్పుడు దేవునికి స్తోత్రం అని వస్తుంది, అమ్మయ్య నాన్న తాగుడు మానేశాడు అని హ్యాపీగా ఉండేవాళ్ళం. ఆ డబ్బులు ఒక రెండు రోజుల్లో అయిపోయేవి, మళ్ళీ మామూలే. అలాంటి పరిస్థితి నుంచి దేవుడు మమ్మల్ని రక్షించాడు. నేను కూడా ప్రార్థన చేసుకున్నా, బ్యాప్టిజం తీసుకోవాలి అంటే బ్యాప్టిజం అనేది పర్సనల్ కదా ప్రభా, నువ్వు కూడా నాతో మాట్లాడు, నాన్న మారాడని తీసుకుంటాను సరే, కానీ నాకు కూడా కొంచెం తృప్తి ఉండాలి, సత్యమును జీవమును అని దేవుడు నాతో మాట్లాడాడు. అప్పుడు మేము నలుగురం కూడా బ్యాప్టిజం మనకి తెలీదు, ఆయన ప్రణాళికలు గొప్పవి. వాడు ఒకసారి సింగపూర్ వెళ్దాం అనుకున్నప్పుడు సింగపూర్ వెళ్ళాడు. ఒక ఫ్రెండ్ ద్వారా గో అని ఉంది అని చెప్పి ఆ చర్చిలోకి వెళ్ళినప్పుడు ఆ చర్చిలో సంఘ పెద్దలు మా గోత్రనామాలతో పూజలు చేసి మాకు పసుపు కుంకుమ కాళహస్తి దేవస్థానంలో ఉన్న పూజారి గారి కోసం మా నాన్నగారు దైవజనులు మామయ్య గారు RRK మూర్తి గారు ఇద్దరూ వెళ్ళి ఆ పూజారి గారికి సువార్త చెప్పి ఇటీవల జనవరిలో కూడా మేము శ్రీకాళహస్తి వెళ్ళి నేను మా హస్బెండ్ బ్రహ్మం పాస్టర్ గారు అందరం వెళ్ళి మేము అక్కడ సాక్ష్యం చెప్పి వచ్చాం. దేవునికి స్తోత్రం. మా వివాహాలు కూడా అలాగే కవిటంలో సేవ చేస్తున్నటువంటి భాస్కర్ రెడ్డి గారు అనే పాస్టర్ గారు ఉన్నారు. ఆయన ఇనిషియేటివ్ తీసుకుని మేము రక్షణలోకి మాకు లెటర్ రాశారు, మీరు ఇట్లా దేవుళ్ళలోకి వచ్చారని నాకు తెలిసింది, దేవుడు మాకు ఒక శుభవార్త రథాన్ని అనుగ్రహించాడు, మేము త్వరలో మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నాడు. చిన్నమ్మాయి వివాహం కూడా ఒక విశ్వాసి అయిన అబ్బాయితోటే అయ్యింది.
తను డెలాయిట్లో మీడియా మేనేజర్గా చేస్తూ ఉంది, డెలాయిట్ అనే కంపెనీలో హైదరాబాద్లో. ఆ అబ్బాయి కూడా కాటన్ కార్పొరేషన్లో జాబ్ చేస్తూ ఉన్నాడు. దేవుణ్ణి నమ్ముకుంటే ఈ లోకంలో మనకి కావలసినవన్నీ ఆయన ఇస్తాడు. అయితే ఆయన అనుగ్రహిస్తాడు. ఆశీర్వాదాలు రెండు రకాలు, ఇహలోక ఆశీర్వాదాలు, పరలోక ఆశీర్వాదాలు. ఇహలోక ఆశీర్వాదాలన్నీ నీ కష్టార్జితాన్ని బట్టి, నీ సిన్సియారిటీని బట్టి కష్టపడతావు, ఎంత నిజాయితీగా ఉన్న ఉన్నావు అన్న దాన్ని బట్టి దేవుడు ఇస్తాడు. కానీ పరలోక ఆశీర్వాదం మాత్రం మనందరికీ ఒక్కటే, యేసుక్రీస్తు ప్రభువని నమ్మాలి, మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, బ్యాప్టిజం తీసుకోవాలి, ఆయన బిడ్డలుగా అంగీకరించబడాలి, ఈ లోకంలో ఉన్నంత కాలం ఆయనలో కొనసాగాలి, పరలోకానికి వెళ్ళినప్పుడు ఆయనతో ఉంటాం. మనందరి ఎయిమ్ అదే కావాలి. ఇక్కడున్న వాళ్ళందరూ మారు మనసు పొంది, రక్షణ పొంది, బ్యాప్టిజం పొందిన వాళ్ళందరిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఎవరైతే ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదో, ఎవరైతే యేసుని ఎరగకుండా ఉన్నారో, నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఎంతో ప్రయాసపడి జాషువా గారి మీటింగ్స్ పెట్టించారు. దయచేసి దయచేసి యేసు నిజమైన దేవుడని నమ్మాలని ఈ మైక్ ద్వారా వింటూ ఉన్న ఏల్చూరి గ్రామ ప్రజలకు కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా నేను, వాడు అమెరికాలో అట్లాంటాలో ఉంటాడు. చెల్లికి ఇద్దరు అబ్బాయిలు, తమ్ముడికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. మా నాన్న యేసుని ఎరగక ముందు ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నాడో, యేసుని ఎరిగిన తర్వాత అంతే బాధ్యతగా ఆయన ఏ ఏ నగలు అమ్మేశాడో, ఏ ఏ ఇళ్ళు అమ్మేశాడో అవన్నీ కొన్నారు. గొప్ప కోసం చెప్పట్లేదండి, ఒక యేసుక్రీస్తు మాత్రమే ఒక వ్యక్తిలో అంత అన్ని కొన్నారు, అన్ని ఏర్పాటు చేశారు. మా పెళ్ళిళ్ళు చేశారు, మా పురుళ్ళు చేశారు. మొన్న మొన్నటి వరకు మా పెద్ద పాప వివాహం కూడా నాన్నగారు అధ్యక్షతలో RRK మూర్తి నిజమైన మార్పుని చూసాం. అందరు అంటారు మీటింగులు పెడుతున్నారు, మతం మార్చేస్తున్నారు అని. మతం ఎవరం మార్చలేమండి, ఒక మనిషిని ఎవరం మార్చలేం. మార్చేవాడు మాత్రం యేసుక్రీస్తు మాత్రమే. ఇదేది మతం కాదు. నేనే మతమును అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడా బైబిల్లో లేదు. తర్వాత ఇయర్స్ పడుతుంది, అలాగా త్రీ టైమ్స్ చెప్పారు, fifteen years. Fifteen years radio programs చేయాలి అంటే ఒక్క ఒక్క అరగంట రేడియోలో మాట్లాడాలి అంటే కనీసం మొత్తం వాక్యాన్ని మొత్తం అన్ని దేశాలకి చెప్పిన వ్యక్తిగా ఆయన్ని సన్మానించారు. ఇటీవల రెండు మూడు సంవత్సరాల క్రితం పోస్టల్ డిపార్ట్మెంట్ నేను అనుకుంటూ ఉంటాను. అప్పుడు ఆయన దగ్గర నేను ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకున్నాను. చాలా చాలా బాగా చెప్పేవాళ్ళు. అప్పుడు సిక్కుగా ఉన్నప్పుడు కూడా గబగబా నేను పని చేసుకుని వస్తే ఏదో ఒక మెసేజ్ చెప్పేవాళ్ళు, రాస్తూ ఉండేదాన్ని. ఆ, ఆ, నరసరావుపేట చిలకలూరుపేట మధ్యలో ఆయన స్వగ్రామమైన గోవిందపురంలో ఆయన ఒక చర్చి నిర్మించారు. అక్కడ పాస్టర్గా, ఆ, చిలకలూరుపేటలో ఫిజియోథెరపీ డాక్టర్గా ఉన్నటువంటి ఆ, బ్రహ్మం గారు రక్షణ కోసం కూడా ఈయన రెగ్యులర్గా ఆ ఊరు వెళ్ళి వాళ్ళకి సువార్త చెప్పారు. అలాంటి కమిట్మెంట్ ఉన్న ప్రార్థనలు మాత్రమే చేయాలి. ఒక అమ్మాయి ఉందిట, ఆ అమ్మాయి ప్రార్థన చేస్తూ చేస్తూ, దేవుడా రెండవ రాకడని చెప్పావు, ఇవాళ నా టెన్త్ ఎగ్జామ్స్, మనం అనుభవించిందే సాక్ష్యంగా చెప్పాలి అని చెప్పేవాళ్ళు. అలాగే ఆయన చెప్పాడు కూడా, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తని ప్రకటించారు. మీకు కూడా తెలుసు, చాలా మందికి అంతా ఏసే జగమంతా ఏసే అనే పాట రాశారు. ఆ పాస్టర్స్ కూడా విశ్వాసుల్ని సొంత పిల్లల్లాగా ఆ, భావించి అర్థం చేసుకుంటున్నాడు అని చెప్పి. అయినా సరే బయట రోడ్డు మీద పల్లెటూరులో ఎలా ఉంటుందండి?